అయ్యో, ఆటో భలే కట్టి. CB BJ front glass మారింది సార్ బండి. Door original. ఈ షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నట్టున్నాయి బండి. ఈ డోర్ కూడా ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, కానీ డోర్ డెంటింగ్ పెయింటింగ్ అయినట్టు కనబడుతుంది. కొంచెం కలర్ చేంజ్ ఉంది యారా. నీట్గానే ఉంది కానీ ఒక డోర్ పెయింట్ అయింది. డోర్ పెయింట్ అయింది. ఒకసారి ఇట్రా, స్టెప్ని టైర్ బయటకు వెనక డిక్కీ డెంటింగ్ పెయింటింగ్ అయినట్టు చూ. ఇది బయటకు తీ మొత్తం. శివ, ఏ ఇరా, రమేష్ అని ఇరా. ఇది పట్టుకో. వెనక డిక్కీలో దెబ్బ తాకింది బండి. టైర్ మొత్తం బయటకు తీ. అయ్యో సార్, ఈ జాక్ కూడా తీ, తీ జాక్ది.
మనం ఒరిజినల్ అని చెప్తే ఆయనతో వాళ్ళని భయాన పంపిరని. సార్ ఇగో ఇక్కడికి వెళ్ళి ఇగో ఇక్కడ దాకా ఈ డిక్కీ ఈ ప్లేస్ మొత్తం డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఈ పీస్ కట్ చేసిర్రు, ఇగో ఇది కట్ చేసి మళ్ళీ చేసిర్రు. అంటే వెనకాలకి వెళ్ళి ఈ బంపర్ కూడా రీప్లేస్ అయింది. ప్లస్ ఇగో ఈ క్వార్టర్ ప్యానల్ ఇది ఈ పీస్ కూడా మొత్తం పెయింట్ అయింది ఈ డోర్ వరకు. అది స్టోరీ బండిది. చాలా పెట్టేసి ఇది ఒరిజినల్, ఇది అటు పక్క డ్యామేజ్ అయింది, ఇటు పక్క ఒరిజినల్ ఉంది. కస్టమర్ చెప్పిండు ఆ విషయం మనకు చెప్పలే. తలిగింది ఇట్లా దెబ్బ తగిలింది బండికి
బంపర్ నుంచి అంటే చేంజ్.
అట్లనే చెప్తారు. ఇప్పుడు అడ్వాన్స్ పంపిన వాళ్ళు మనకు పంపుతారు, ఆయనకు మనం మొత్తం పైసలు ఇచ్చేస్తాం. వాడు మనతో అంటే వదిలిపెట్టుకుంటాం. మనకేం అవసరం, ఉన్న ముచ్చట చెప్పాలి, అమ్మేయాలి. కలర్స్ నచ్చితే కొనుక్కుంటారు, లేకపోతే లేదు. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది బండికి. 2 ఎయిర్ బ్యాగ్లు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. 39,024 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ అయితే ఒరిజినల్ బండిది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కానీ వెనకాల డిక్కీ దగ్గర మాత్రం బండికి దెబ్బ తగిలింది. ఎప్పుడు వచ్చింది అది చూడు, ఇటు సైడ్ చూడు కలరు, అటు సైడ్ చూడు ఎంత తేడా ఉందో. Front position original sir, left side chassis okay, apron okay, bonnet కూడా ఒరిజినల్, బానట్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, రైట్ సైడ్ చేసి కూడా ఓకే ఉంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే, ఇంజన్ కూడా ఓపెన్ కాలేదు, ఒరిజినల్. ఎంత చెప్పిండ్రు రేటు? ఆర్సీ కార్డు ఉంది కదా, ఉంది. మీరు ఎట్లా ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 9th ఫిబ్రవరి 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. TS 08. మా తమ్ముడే పోయి బండి తీసుకొని వచ్చిండు. అయితే బండి రీడింగ్ తక్కువ ఉందంటే మేము కూడా సార్ ఫోన్లో అమ్ముడు పోతుంది సార్ తొందరనే పంపిరంటే పంపించిండు. మేము బండి రావడానికి ముందే సార్ బండి ఏమైనా డ్యామేజ్ ఉందా అని తమ్ముడు అడిగిండు. ఒక బంపర్ రీప్లేస్ అయింది అంతే, ఎక్కడ ఏం డ్యామేజ్ లేదని చెప్పిండు. అంతేనా? అది సార్ చెప్పింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇప్పుడు బండి చెక్ చేస్తే లోపల డిక్కీ వెనకాలకి ఏదో వెహికల్ తగిలినట్టుంది లెఫ్ట్ సైడ్లో.
వెనకాల బంపర్, లెఫ్ట్ సైడ్ ఇండికే brake tail lamp, left side quarter panel, left side dicky లోపల కూడా, లోపల దాకా పోతే డెంటింగ్ పెయింటింగ్ చేయించారు. బండి మాత్రం ఓకే, ప్రాబ్లం లేదు. కానీ అది ఒక్కటి జరిగింది. ఇప్పుడు నా దగ్గర బండి పెడతాడు సారు, నేను యూట్యూబ్లో వీడియో పెడతా, సూపర్ ఉందని చెప్తా, మీరు వచ్చి బండి కొనవని పోతారు. ఈ పైసలు మొత్తం నేను సార్కి ఇచ్చేస్తా, నేను ఒక 10,000 తీసుకుంటా, మీ దగ్గర ఒక 10, ఆయన దగ్గర ఒక 10. కానీ రేపు 4 రోజుల తర్వాత మీకు స్టోరీ తెలిసినాక ఆ సార్కి పైసలు ముడతాయి, మీరు నా దగ్గరికి వస్తారు, బాబు నాకు బండి వద్దు, నువ్వు నన్ను మోసం చేసినావని. అప్పుడు నేను సార్కి ఫోన్ చేస్తే ఫస్ట్ చెక్ చేసుకొని కొనుక్కోవాలకి, ఇప్పుడు అడిగితే నేనేం చేస్తాను ఆయన అంటాడు. ఇది చాలా జరిగినాయి. అందుకోసం క్లియర్గా నేను బండి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. మీకు నచ్చితేనే కొనుక్కోరి, లేకపోతే లేదు. మళ్ళీ ఇడికి వచ్చి అన్న ఇది ఇట్లుంది అది అట్లుంది అని మాత్రం అనకూడదు. ఎందుకంటే ఆ సార్ నా దగ్గరికి బండి అమ్ము అని పంపించిండు. కేవలం 39,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది, బ్యాక్ గ్లాస్ చేంజ్ అయింది. నాకు తెలిసి వెనకాల డిక్కీ దెబ్బ తగిలినప్పుడే ఆ వెనక గ్లాస్ కూడా మారినట్టుంది. డిక్కీ డోర్ మారలే, dicky door original. Only dicky లోపల కింద ఏదైతే స్టెప్ని కూర్చునే ప్లేస్ ఉంటుందో అక్కడ మాత్రమే డెంటింగ్ అయింది. లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ ఏ పీసు మారలేదు. లెఫ్ట్ సైడ్ టచ్ అప్ అయింది, అది ఒరిజినల్, కానీ పీసులు మాత్రం మారలే. మిగతా గ్లాసులు అన్ని ఒరిజినల్ ఉన్నాయి, ఫ్రంట్ బ్యాక్ గ్లాసు మాత్రమే మారినాయి. 39,000 కిలోమీటర్ తిరిగింది. మారుతీ Swift DZIRE VDI maroon colour, 2019 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 ఏడో నెల రిజిస్ట్రేషన్, 2034 ఏడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. 2022, 2023 ఫిబ్రవరి దాకుండే, ఇప్పుడు 2024 ఫిబ్రవరి ఇంకా నెల ఉందా?
ఉంది ఉంది.
నెల రోజులా?
నీకు పంపిండట కానీ ఇన్సూరెన్స్ పంపిండు. ఉంది ఉంది, మూడో నెల దాకా ఉంది ఇన్సూరెన్స్.
మూడో నెల దాకా ఉందా?
ఉందన్న చెప్పిండు.
సరే సార్, ఇన్సూరెన్స్ ఉందట, ఉంటే సంతోషం. మనకు సీసీ పేపర్ తీసిస్తే మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. కాకపోతే మళ్ళీ ఇన్సూరెన్స్ కట్టుకున్నాడు, ఎందుకంటే నెక్స్ట్ మంత్కి అయిపోతుంది కాబట్టి మళ్ళీ మనం కట్టుకోవాల్సిందే. కస్టమర్ ధర 8 లక్షలు చెప్తున్నా, అంతేనా? 8 లక్షలు చెప్తుండు sir. Maruti Swift Dzire VDI white colour diesel బండి, సార్ రెగ్యులర్గా అదే వస్తుంది కాబట్టి వైట్ అని వచ్చింది.
రెడ్ కలర్.
మెరూన్ కలరు డీజిల్ బండి, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. ఫస్ట్ ఓనర్ బండి, ఫస్ట్ ఓనర్ బండి. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రిప్లేస్ కాలే, ఓన్లీ డిక్కీలో మాత్రమే దెబ్బ తగిలింది. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్ని సిల్ టైర్ ఇప్పటివరకు వాడలేరు. రన్నింగ్ టైర్లు వచ్చేసి ఇంకో 15-20 వేల కిలోమీటర్ తిరుగుతాయి, తర్వాత టైర్లు వేసుకోవాలి. కస్టమర్ ధర 8 లక్షలు చెప్తుండు. 2019 రెండో నెలలో తయారైంది, 2019 ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది, 2034 ఏడో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. మారుతీ Swift DZIRE VDI 4 power windows, power steering, rear AC, Bluetooth connection, music system, steering controllers, ABS brake, 2 air బ్యాగ్లు వస్తాయి. నార్మల్ ఏసీ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. మనది కాదు, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కేవలం 40,000 మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే, ఇంకా 1,10,000 కిలోమీటర్ దాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బండికి అయితే ఏమన్నా ఒకవేళ మీరు ఏమైనా చేసుకుంటా అంటే ఒక 2 టైర్లు వేసుకోవాలి, అంతకు మించి వేరే ఏం పని లేదు. కస్టమర్ ధర 8 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు, వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒక్కళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.